డెలివరీస్ ఎందుకు చేస్తున్నారు?
మీరు ప్రతి ఏరియా జరుగుతుంది కదా.
నాకు సంబంధం లేదు కదా. ఇప్పుడు నాకు నా సొంత వైఫ్ కి కూడా నేను సిహెచ్ పాల్వంచనే చేపిస్తాను, ఎంసీహెచ్ వెళ్ళను నేను. అంతే కదా? వాళ్ళు ఎంసీహెచ్ వెళ్ళండి చెప్తే I told నాకు సిహెచ్సి పాల్వంచ 15 మినిట్స్, నేను అర్ధ గంట 45 మినిట్స్ పోవాలంటే ఎవరైనా అదే ఆలోచిస్తారు కదా. మీరు సర్వీస్ ఇవ్వడానికి రెడీ లేరు కాబట్టి ఎవరు రారు ఇక్కడ. స్టాఫ్ నర్సు, డాక్టర్స్, ఎందుకు ఇదంతా? మీ అందరికీ ట్రాన్స్ఫర్ చేసి మణుగూరు, కరకగూడెం, చర్లలో వేస్తాను. స్టార్టింగ్ విత్ సూపరింటెండెంట్ గారు, లీడ్ ఫ్రమ్ ఎగ్జాంపుల్. ఒక పని చేద్దాం, ఈ నెల ఆఖరి వరకు అట్లీస్ట్ 20 డెలివరీస్ టార్గెట్ సెట్ చేస్తేనే అయిపోతుంది. ఎవరో సూపరింటెండెంట్ గారు, you also go to check. మీతో నేను కూడా వస్తాను. డాక్టర్ కదా, డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, మ్యూజియం లాగా ఉంది సిహెచ్సి బూర్గంపాడు. నంబర్స్ చూస్తా ఉంటే అశ్వరావుపేటలో పెరిగింది, ఇల్లందు పెరుగుతుంది, మణుగూరు డెలివరీ పెరుగుతుంది, బూర్గంపాడు అయితే గుండు సున్నా. Complete. I'm telling this last warning. ఇది మీరు సరిగా చేయకపోతే మీ ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను. Last warning. ఏం లేదండి superintendent, very sorry to say, నేను ముందు నుంచి ఛాన్స్ ఇస్తూ వస్తున్నాను. అదే డెంటల్ డాక్టర్స్ ఉన్నారు, మీరేం చేశారు? మీరేమున్నారు? మీరు కూడా డెంటల్ పీడియాట్రిషియన్, ఎంబీబీఎస్ ఎవరు? గైనకాలజిస్ట్ ఎవరు?
Normal deliveries sisters.
మీరు ఎక్కడ చేస్తున్నారు? చేస్తామని అంటున్నారు కానీ ఒకటి వన్ మా కేసెస్ రావట్లేదంటే అది గ్రామానికి పోవాల్సిన అవసరం ఉంది. ఇది ఏమవుతుందంటే ఇప్పుడు నా దగ్గర ఎవరు ఆఫీస్ కి రాలేదనుకోండి, నేను ఇంట్లో వెళ్ళి పడుకోవాలా? ఏ ఎవరు కలెక్టర్ దగ్గర వస్తలేరు ప్రాబ్లం చెప్పడానికి, నేను ఇంట్లో వెళ్ళి పడుకుంటాను. నేను జనాల్లోకి వెళ్ళి చూస్తాను కదా మీకేం ఇబ్బంది ఉంది, నేను ఉన్నాను కదా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. ఆ ఉపాధి హామీలో జనాలకి పలుగు పార కావాలని ఎట్లా తెలిసింది? వాళ్ళు వెళ్ళి పనిచేస్తేనే తెలిసింది. అప్పుడు ఆర్డర్ చేసి తెప్పించాము. మీ అందరికి జీతం వస్తుంది, బేఫికర్ కాబట్టి మీరు మా ఆరామంగా ఉన్నారు. ఏ డెలివరీ వస్తే చేస్తాం, లేకపోతే that is not the way. మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే.